ఏప్రిల్ మహనీయుల మాసం పేరుతోటి పూలే, Ambedkar వీళ్ళకి సంబంధించిన జయంతులు, వర్ధంతులకు సంబంధించిన మాసంగా ఇది మీరు దేశవ్యాప్తంగా నిర్వహిస్తుంటారు. ముందుగా పూలేకి సంబంధించి మాట్లాడుకుంటే, పూలే ఈ సమాజానికి, ఈ భారతదేశానికి ఎందుకు మార్గదర్శకుడు, ఎట్లా ఆయనను, ఆయన సిద్ధాంతాన్ని కానీ లేకపోతే ఆయన కార్యాచరణ కానీ ఈనాటి ప్రజలు అర్థం చేసుకోవాలి?
మహాత్మా Jyothiba Phule పద్దెనిమిది వందల ఇరవై ఏడో సంవత్సరం ఏప్రిల్ పదకొండో తేదీన మహారాష్ట్రలో జన్మించాడు. పూలే ఈ దేశంలో వేల సంవత్సరాలుగా చదువుకి దూరంగా గెంటివేయబడ్డ, చదువుకి దూరంగా నెట్టివేయబడ్డటువంటి మెజారిటీ ప్రజలు, శూద్రులుగా పిలువబడుతున్నటువంటి, అస్పృశ్యులుగా పిలువబడుతున్నటువంటి వాళ్ళందరికీ మొట్టమొదట పాఠశాలలు నెలకొల్పి విద్య ద్వారానే వివేకం, వినయం వస్తుంది, విద్య ద్వారానే సమాజ పురోగమ పురోగతి చెందుతుంది అని చెప్పి భావించి పద్దెనిమిది వందల డెబ్భై మూడులో మొట్టమొదటిసారిగా నాగ్పూర్లో ఒక పాఠశాలని ఏర్పాటు చేసి తన భార్యను తన ఇంట్లోనే తన భార్యకు చదువు నేర్పి తన భార్యని దేశానికి మొట్టమొదటి పంతులమ్మగా తీర్చిదిద్దినటువంటి గొప్ప త్యాగధనుడు, సామాజిక విప్లవకారుడు Jyothiba Phule. ఈ దేశం ఈ మేరకి నాగరికంగా ఉంది అంటే మొట్టమొదటి కారకుడు Jyothiba Phule.
అంతకంటే ముందు వీళ్ళకు చదువులు లేవా?
అంతకంటే ముందు ఈ దేశంలో కేవలం చాతుర్వర్ణ వ్యవస్థలో పై మూడు వర్ణాలకే చదువుకునే అవకాశం ఉంది.
అంటే ఎవరెవరు కాదు.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణాలకు మాత్రమే చదువుకునేటువంటి అవకాశం ఉంది. మిగిలిన వాళ్ళందరికీ చదువు నిరాకరించబడ్డది. శూద్రులు చదివితే నాలుక కొయ్యాలి, వింటే చెవులో సీసం పోయాలనేటువంటిది మనుస్మృతి చెప్పబడింది. ఆ మనుస్మృతి మూడు వేల సంవత్సరాలుగా అదే రాజ్యాంగంగా ఈ దేశంలో పరిపాలించింది. ఇప్పుడు భారత రాజ్యాంగం అనేటువంటిది ఒక గ్రంథం ఉంటుంది. ఆ గ్రంథం ఆధారంగా ఎవరైనా దాని మీదనే ప్రమాణం చేసి నేను ఎమ్మెల్యేగా భారత రాజ్యాంగాన్ని అనుసరించని చెబుతున్నట్టుగా కాగితాల్లో చట్టాలు ఉన్నట్టు కాకుండా మెదళ్లలోనే చట్టాలు చేసింది మనుస్మృతి.
ఇక్కడ ఇక్కడ ఒక చిన్న ప్రశ్న.
చదువుకోకూడదు,
ఇప్పుడు మీరు అన్నట్టు పై మూడు వర్ణాలంటే వాళ్ళ జనాభా దాదాపు ఒక పదిహేను ఇరవై శాతం కంటే ఎక్కువ ఉండదు.
పదిహేను శాతం ఉండదు.
మరి ఎనభై శాతం మంది చదువు లేకుండా పుట్టి చనిపోతే ఎంతమంది ఐన్స్టీన్లు, ఎంతమంది Ambedkar లు, ఎంతమంది పూలేలు చదువుకోకుండా చచ్చిపోయారు భారతదేశంలో?
వాళ్ళ ఉద్దేశం దేశం మొత్తం పురోగ పురోగతి చెందాలి, దేశం మొత్తం కూడా ఆధునీకరించబడాలి, దేశం మొత్తం కూడా అభివృద్ధి వైపు పోవాలనేటువంటిది కాదు. తమ ఆధిపత్యం కింద నలిగిపోతూ ఉండాలంటే వాళ్ళకు చదువు నిరాకరించబడుతూ ఉండాలి. అందుకని ఆ పై మూడు వర్ణాల ప్రయోజనాల కోసం పుట్టినటువంటి వాళ్ళు శూద్రులు.
అంటే వాళ్ళ మనుస్మృతిలో కూడా చాలా క్లారిటీగా బ్రాహ్మణులు అంటే వేద మంత్రాలు చదవాలి, కర్మకాండలు చేయాలి, పూజలు పురస్కారాలు చేయాలి. క్షత్రియులు అంటే యుద్ధాలు చేయాలి, పరిపాలన చేయాలి, దేశాన్ని కాపాడాలి. వైశ్యులు అంటే వ్యాపారం చేయాలి, వ్యవసాయం చేయాలి. మరి మిగిలిన శూద్రులు ఏం చేయాలంటే ఆ ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి శూద్రులు ఆ పై మూడు వర్ణాలకి ఎట్టి చేయటానికి పుట్టినోళ్ళు అని చెప్పి దాంట్లో రాసింది. అందుకని తమ ఎట్టిని చదువుకోవడం ప్రారంభిస్తే వాళ్ళు ఎట్టిని వదులుకుంటారు, తమ మీద జరుగుతున్న ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తారు, దానికి వ్యతిరేకంగా ప్రతిఘటిస్తారు. కాబట్టి చదువును నిరాకరించాలి వాళ్ళు.
మరి ఫూలేకి ఎట్లా సాధ్యమైంది?
పూలే పూలే ఫాదర్ వాళ్ళ కుటుంబ సభ్యులు బ్రిటిష్ ఇండియాలో ఒక సుబేదారి ఏమంటారు అది, వాళ్ళ దాంట్లో ఒక ఉద్యోగంలో జాయిన్ అయింది. ఏం తర్వాత బ్రిటిషర్స్కి మనకి మనకు ఏమంటారు దాన్ని అంటే ఒకటి ఈస్ట్ ఇండియా కంపెనీ అప్పటికే వచ్చింది, వాళ్ళ వస్తువుల ఉత్పత్తి జరిగినవన్నీ ప్రజల్లో కూడా అమ్మకానికి పోవాలి కాబట్టి వాళ్ళు చదువు నేర్పడం అనేది వాళ్ళ బాధ్యతగానే తీసుకున్నారు. చదువుకోకూడదు అనేటువంటిది ఇక్కడే ఉన్నటువంటి వేల సంవత్సరాలుగా వేళ్ళు అనుకున్నటువంటి మనుస్మృతి చెప్పింది. కాబట్టి తమ పిల్లవాడిని కూడా చదువు నేర్పాలనేటువంటి ఉద్దేశంతో బ్రిటిష్ బ్రిటిష్ ఇండియా స్కూల్లో, బ్రిటిష్ వాళ్ళు పెట్టినటువంటి స్కూల్లో ఉన్నారు. మహారాష్ట్రలో అప్పటికే పీష్వాల పరిపాలన, దానికంటే ముందున్నటువంటి పరిపాలన అవన్నీ చూసుకున్నప్పుడు వాళ్ళందరూ ఈ ఆధిపత్యంతో ఉన్నటువంటి వాళ్ళు, ఈ ఆధిపత్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఉండేది. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వచ్చారో వాళ్ళ కంపెనీ స్కూల్లో వీళ్ళు జాయిన్గా చేయడం అనేటువంటిది జరిగింది. అట్లా చదువు తనకు అబ్బింది, అందుకు చదువుకున్నాడు. ఆ తర్వాత తన భార్యను తొమ్మిదో ఏటనే పెళ్ళి, వాళ్ళ భార్య తొమ్మిది సంవత్సరాలకి పెళ్లి చేసుకున్నాడు, బాల్య వివాహాల అప్పట్లో. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు చదువు నేర్పడం, ఆమెనే టీచర్ని చేయటం, తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరం వచ్చేసరికి ఐదేళ్లలో ఆమె టీచర్గా తయారు చేసి పాఠశాలలు నెలకొల్పి చదువు నేర్పడమే పనిగా పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది ఈ దేశంలో. మెజారిటీ
ఇప్పుడు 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 మీరు మీరు చెప్పిన దాంట్లోనే మనుస్మృతి ప్రకారం మెజారిటీ ప్రజలు చదవద్దు అనుకున్నప్పుడు వీళ్ళు చదువులు చెప్తుంటే మెజారిటీ ప్రజలకు ఊరుకున్నారా? మరి మనుస్మృతి ఒక రాజ్యాంగంగా ఉంటే దాడులు అవి జరుగుతాయి కదా మరి.
ఇప్పుడు ఆ సావిత్రిబాయి పూలే పాఠశాలకు వెళ్ళి ఒక వాళ్ళు స్థాపించినటువంటి ఒక పాఠశాల, ఒక ముస్లిం ఫాతిమా బేగం అని ఉంటుంది, ఆమె సహకారంతో ఇద్దరు కలిసి అంతకుముందే మొత్తానికి Jyothiba Phule ప్రపంచంలో రెండు ముఖ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నారు. ఇప్పటికే కార్ల్ మార్క్స్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టోని తయారు చేశాడు, ప్రణాళికను తయారు చేశాడు. ఆ తర్వాత భారతదేశంలో ఒక ముఖ్యమైన పరిణామం సత్యశోధక్ సమాజ్ ఏర్పడింది పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్బై మూడులో.
ఈ రెండు ముఖ్యమైనటువంటి పరిణామాలు ప్రపంచ చరిత్ర గతిని మార్చింది. ఆయన రాసినటువంటి కమ్యూనిస్ట్ ప్రణాళిక, అదేవిధంగా ఈ దేశంలో సత్యశోధక సమాజం అనేటువంటిది చదువులో వితంతువులకు పునర్వివాహం చేయడానికి, అదేవిధంగా అనాథలకు శరణాలయాలు ఏర్పాటు చేయడానికి, వృద్ధులకి శరణాలయాలు ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి భూమిక ఈయన పోషించాడు. ఆ క్రమంలోనే తన భార్య నాగ్పూర్లో మొట్టమొదటిసారిగా ఒక పాఠశాల పెడితే ఏడుగురే ప్రారంభించారు. ఆ పాఠశాల పెట్టడానికి కూడా అంగీకరించలేదు ఎవరు, ఈ కిరాయి కూడా ఇయ్యలేదు. శూద్రులకు అపచారం, అన్యాయం, శూద్రులకు అస్పృశ్యులకి మహిళలకు చదువు నేర్పడం అనేటువంటిది మన ధర్మానికి వ్యతిరేకమైందని చెప్పేసి ఒక రెంట్కి ఇవ్వండి అని చెప్పేసి అంటే చివరికి ఒక ముస్లిం వ్యక్తి రెంట్కి ఇస్తాడు. ఆ రెంట్కి ఇస్తే ఆడికి పోయి పాఠం చెబుదానికి పోతే దారి కాచి ఆమె మీద కోడిగుడ్లు విసరటం, టమాటాలు విసరటం, ఉమ్మి వేయటం, పేడ విసరటం ఇవన్నీ చేసేటువంటి వాళ్ళు. ఎవరు చేశారని చెప్పేసి అంటే ఈ ధర్మం తప్పుదోవ పడుతుంది, ధర్మం నాలుగు పాదాల మీద నడవాలి అని చెప్పేసి అంటే నాలుగు పాదాలంటే ఇవి: బ్రాహ్మణుడు చేసే పని బ్రాహ్మణుడు చేయాలి, క్షత్రియుడు చేసే పని క్షత్రియుడు చేయాలి, వైశ్యుడు చేసేటువంటి వైశ్యు పని వైశ్యుడు చేయాలి. చదువుకునేటువంటి అర్హత మీకు లేదు, చదువు నిరాకరించబడ్డది ధర్మం ప్రకారంగా, కానీ మీరు ఆ చదువు చదువుతా అంటున్నారు కాబట్టి ధర్మం తప్పుదోవ పడుతుంది అనేటువంటి పద్ధతులలో ఆమె మీద ఆవు పేడ ఇవన్నీ విసిరితే ఒకరోజు బోరున ఏడ్చుకుంటే భర్త దగ్గరికి వచ్చి చెప్తుంది, ఇట్లా ఆవు పేడ ఆవు మూత్రం ఇవన్నీ కలుపుతున్నారంటే, అమ్మ సావిత్రి, మనం ఏటికి ఎదిరిదేటువంటి క్రమంలో ఉన్నాం, ఈ ఈ బ్రాహ్మణీయ సమాజం ఈ దాడులు దౌర్జన్యాలు చేస్తుంది, అయినా మనం ప్రతిఘటించాలి అని చెప్పేసి అంటే నీ సంచిలో ఇంకో చీర పట్టుకొని పోతల్లి అని చెప్పేసి చెప్తారు. అంటే ఇంకో చీర సంచిలో వేసుకొని పోతే ఇది ఆవు పేడ ఇవన్నీ కోడిగుడ్లు టమాటాలు విసిరితే అవి తీ చీర మార్చుకునైనా వాళ్ళకి పాఠం చెప్పమని చెప్పేసి చెప్తున్నారు. అంత గొప్ప కృతనిశ్చయంతో దేశంలో మెజారిటీ ప్రజలు నాగరికులు అయ్యిళ్ళు అంటే మొట్టమొదటి పునాది రాయి పూలే సావిత్రిబాయి పూలేలే అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి.
ఎట్లా ఎట్లా వచ్చింది పూలే కానీ ఆ సందర్భంగా? ఇప్పుడే వితంతు పునర్వివాహాలు చేయాలంటే ఇప్పటికీ చాలా కష్టమైన పని. అప్పుడు ఇంకా చదువులు లేవు, మూఢత్వం విశృంఖలంగా ఉన్న సందర్భంలో అప్పుడు ఎట్లా ధైర్యం చేయగలిగారు? ఎక్కడ బీజం పడ్డది? ఏంది పూలే? నేను
ఒకటి వాస్తవం ఏమిటంటే పూలే మహారాష్ట్రలో పీష్వాలంటే ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణలో విష్ణు రామచంద్రారెడ్డి ఇట్లాంటి భూస్వాములు ఎలాగో మహారాష్ట్రలో పీష్వాలది అనేటువంటిది ఒక పరిపాలన, ఒక ఒక సంస్థానం అది. ఆ పీష్వాలు చాలా రకాల చిత్రహింసలు గురి చేసేటువంటి ప్రజలు. సహజంగానే ఒక వర్గం మరొక వర్గం పైన నిర్బంధకాండను దాడి చేసినప్పుడు ప్రతిదాడి చేయటం అనేటువంటిది సాధారణ. పిల్లిని కూడా రూమ్లు వేసి కొడితే పులిగా తిరుగుబాటు చేస్తారు.
హ్మ్.
మహారాష్ట్రలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని పరిశీలిస్తే ఆయనకి ఏ అంశం పట్టుకోవడం ద్వారా ఈ దేశంలో మార్గం సుగమం అవుతుంది అనేటువంటి తన అన్వేషణలో, అందుకనే సత్య శోధక్ సమాజ్, సత్యాన్ని శోధించేటువంటి సమాజం రావాలి.
హ్మ్.
ఇంతకాలం ఉన్న సమాజం అంతా అసత్యాల సమాజం, అబద్ధాల సమాజం, మూఢ విశ్వాసాల సమాజం అని చెప్పేసి గ్రహించాడు ఆయన. అందుకనే అక్కడ తిరుగుబాటు ఎక్కడ ప్రారంభమైందంటే, భర్త చనిపోతే భార్యను దాంట్లో దాంట్లో ఏమంటారు చితిలో పెట్టేటువంటి, బతికున్న భార్యను తీసుకుపోయేటువంటి సనాతన ధర్మం అని చెప్పేసేటువంటి ధర్మం అది ఉంది.
చేతులు.
సతీ సహగమనం, సతీ సహగమనం అంటే అది భర్తను భర్త చితిలోనే భార్యను సజీవంగా దహనం చేయటం అనేటువంటిది.
హ్మ్.
బాల్య వివాహాలు చేయాలనేటువంటి ఉంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా ఆయన తిరుగుబాటు చేశాడు, పోరాటం చేశాడు. చిన్న వయసులో భర్తను చేసుకున్న, పెళ్లి చేసుకున్న తర్వాత ఏదైనా కారణం చేత భర్త చనిపోతే వితంతువుగా గాజులేసి తెల్ల బట్టలు కట్టించి ఇంట్లోనే మూల కూర్చోబెట్టేటువంటి ప్రక్రియ ఉండేది. అట్లా ఉన్న తర్వాత తమకు ఆ యుక్త వయసులో తెలుసో తెలియకో ఇంకెవరితోటన్నా ఆ వయసులో కలిగేటువంటి సంబంధాలు, కోరికలు, వాటి వాళ్ళ ఒకవేళ ప్రెగ్నెన్సీ అయితే అవును కంప్లీట్ చంపేసేయాలని చెప్పి చట్టాలు ఉండేవి.
హుహు.
అందుకే కదా Jyothiba Phule చేసినటువంటి గొప్ప మొట్టమొదటి కార్యం ఏంటంటే వితంతువుకి పునర్వివాహం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాడు. పండగల పేరుతోటి, పబ్బాల పేరు పబ్బాల పేరుతోటి, జాతరలు, ఇవన్నీ ఉత్సవాల పేరుతోటి డబ్బులు ఖర్చు పెట్టకండి, మీ పిల్లలకు పుస్తకాలు కొనియండి, మీ పిల్లలకు బట్టలు కొనియండి అని చెప్పేసేటువంటి ఒక గొప్ప థీరీని ఆయన ముందు పెట్టింది. పెళ్లి అనేటువంటిది ఖర్చుతో కూడుకున్నదై ఉండకూడదని చెప్పేసి ఆ రోజుల్లోనే దండల పెళ్లి చేసింది. బ్రాహ్మణుడు లేని పెళ్లి ఉత్తమమైన పెళ్లి అని చెప్పేసి ఆయనే ముందు ప్రకటించాడు. అందుకనే వితంతువుకు పునర్వివాహం చేయటం, పెళ్లిళ్ళు, పండగలు, ఉత్సవాలు వీటి పేరు మీద ఆడంబరాలకి పోకూడదు అని చెప్పేటువంటి మాటలు ఆయన చెప్తే, ఆ డబ్బులతోటి మీ పిల్లలకి పలకలు కొనియండి, బలపాలు కొనియండి అని చెప్పేటువంటి మాట ఆ రోజులలోనే ఆయన చెప్పాడు. అందుకే ఒక వితంతువుకి పెళ్లి చేస్తాడు. ఒక వితంతువు గర్భావతి అయితే ఆమె చంపేయాలని చెప్పి వాళ్ళు నిర్ణయం చేస్తే ఆయన హక్కున చేర్చుకుంటారు. సావిత్రిబాయి పూలే, Jyothiba Phule హక్కున చేర్చుకోవటమే కదా, తమకు పుట్టినటువంటి బిడ్డను మేము దత్తత తీసుకుంటామని చెప్పి తీసుకొని సాది ఎంబీబీఎస్ పెద్ద డాక్టర్ని చేస్తారు. డాక్టర్ చేస్తే యశ్వంత్ అని కూడా పేరు పెట్టుకుంటారు. తర్వాత ఆయన చితికి ఆయన నిప్పు పెడతారు. అది వేరే ప్రక్రియ.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే వితంతువుల పునర్వివాహం అనేది ఆ రోజు ఒక సోషల్ రెవల్యూషనరీ ప్రోగ్రామ్, సామాజిక విప్లవ కార్యక్రమం అది వితంతువులు.
ఇప్పుడు ఆయన ఆయన రాసిన గులాంగిరి అనే పుస్తకం రెండు వేల ఇరవై నాలుగులోనే ఒక వివాదాస్పదంగా ఒక చర్చాత్మకంగా పుస్తకంగా ఉన్నప్పుడు ఇప్పుడు ఎట్లా యాక్సెప్ట్ చేసారు? ఎట్లా చర్చించగలిగారు ఇన్ని అంశాలను?
ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు ఆ రోజు ఒక ధర్మం, ఆ ధర్మానికి దేశం అంతా కట్టుబడి ఉండాలనేటువంటి భావాలు అవన్నీ వాళ్ళు చెప్పేది.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు ఒక ధర్మం పేరిట చెబుతున్నటువంటిది, ఇప్పుడు ఉదాహరణకి హిందూ మతం ప్రమాదంలో పడిందని చెప్పేసి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు చెబుతుంటారు.
హ్మ్.
దేశాన్ని మొఘళ్ళు పరిపాలించినప్పుడు హిందూ ధర్మం ప్రమాదంలో పడలేదు.
హ్మ్.
క్రిస్టియన్స్ బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు హిందూ ధర్మం ప్రమాదంలో, హిందువే పరిపాలిస్తున్నప్పుడు హిందూ ధర్మం ఎందుకు ప్రమాదంలో పడుతుంది అనేటువంటి ఒక మతలాభం ఇప్పుడు.
హ్మ్.
అట్లానే ఆ రోజు గులాంగిరి పుస్తకం అనేటువంటిది ఆయన రాసినప్పుడు ఈ దేశంలో ఒక సేద్యగాడి చర్ణకోల అనేటువంటి దాని అర్థం మొత్తంలో అంటే ఒక వ్యవసాయం చేసేటువంటి రైతు తన జీవిత చిత్రాన్ని మొత్తం మన ముందు పెడతాడు పూలే.
హుహుహుహు. హ్మ్.
అంటే ఆ రోజు ఉన్నటువంటి గులాంగిరి పుస్తకం అనేటువంటిది ఈ దేశం యొక్క ముఖ చిత్రాన్ని ముందు పెట్టింది.
హ్మ్.
అలాంటప్పుడు ఆ సాహిత్యాన్ని వ్యతిరేకించేటువంటి బ్రాహ్మణులు ఇంకొకరు ఇంకొకరు ఏ రూపంలో వ్యతిరేకించే వాళ్ళు, ఉదాహరణకు చదువు చెప్పడానికి పోతే పేడ అవమూత్రం వేసి చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగులో అంగీకరించకుండా ఈయనే కాదు, Ambedkar రాముడు కృష్ణుడు రహస్యాలు రాసిన ఆ రోజు ఏం చర్చ లేదు.
హ్మ్.
ఒక భిన్నమైన అభిప్రాయాన్ని అంగీకరించు, నేను నువ్వు నన్ను విభేదిస్తే నేను నిన్ను గౌరవిస్తా అనేటువంటి పద్ధతులు ఆ రోజుల్లో ఉండేవి. విభేదాల్లో కూడా ఐక్యతలు ఏమున్నాయో వెతుక్కునేటువంటి వాళ్ళు ఆ రోజుల్లో ఉండేవి. మతం ప్రాతిపాదికను కులం ప్రాతిపాదికను చూసేటువంటి పద్ధతుల కంటే ఆ రోజుల్లో ఐక్యత ఎలా అనేటువంటిది చూసేటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు అది లేదు కదా. ఈరోజు జరుగుతున్న పరిణామం ఏం చెప్పేసానంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మన మతమా కాదా, మన మతానికి వ్యతిరేకంగా ఉందా కాదా, మన మనోభావాలు దెబ్బతిన్నాయా లేవా, ఇవి వెతుక్కుంటున్నటువంటి సందర్భం ఇది. ఆ రోజు అది కాదు. ఇది మెజార్టీ ప్రజలు, వ్యవసాయదారులు మెజార్టీ ప్రజలు, అందులో ఒక రైతు గాథ చెబుతున్నప్పుడు లేకపోతే ఒక వివక్షకు సంబంధించిన విషయాలు చెబుతున్నప్పుడు అది వ్యతిరేకించడానికి ఏముంది? వ్యతిరేకించేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు ఎందుకు వ్యతిరేకించబడుతుంది అని చెప్పేసి అంటే ఈ సమాజంలో మార్పులు తీసుకొచ్చేటువంటిదిగా ఉంది, ఈ సమాజంలో అటువైపు తరగతులకు ఉంది, వీళ్ళందరూ ఎడ్యుకేట్ అయితే మా మీద యుద్ధం ప్రకటిస్తారు కాబట్టి అనేటువంటి పద్ధతులలో ఈరోజు మత ఆచారాలు సాంప్రదాయాల్ని సనాతన ధర్మం పేరు మీద ఆచరించి ఆధిపత్యం చేసేటువంటి వాళ్ళు ఈరోజు అట్లాంటి వాటిని వ్యతిరేకిస్తారు.
హ్మ్.
ఆ రోజు సమాజంలో అందరికీ చైతన్య స్థాయి ఒక దశకు వచ్చి ఆగింది. ఈరోజు సమాజంలో చైతన్య స్థాయి ఆకాశం ఎత్తుకెదిగింది. ఆకాశం ఎత్తుకెదిగిన పాతకాలపు భావాలతోటి వస్తున్నటువంటి ఒక ప్రతిఘటించే అభ్యుదయ భావాల మీద అటాక్ చేయాలనేటువంటి ఉద్దేశంతో జరుగుతున్నటువంటి అంశమే తప్ప ఆ రోజు ఈ పరిస్థితులు లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి.
బాబాసాహెబ్ Ambedkar విషయానికి వస్తే ఆయన జీవితానికి సంబంధించి అనేక సార్లు మాట్లాడినాము, అనేక సార్లు ఇది చేసిన సందర్భంలో ఇప్పుడు కొత్తగా బాబాసాహెబ్ Ambedkar సంబంధించి రాజ్యాంగం రాయలేదు, రెండు వందల ఎనభై ఐదు మంది రాసినారు అనే అంశాన్ని ఇప్పుడు తెరపై తీసుకొస్తారు రెండు వేల ఇరవై నాలుగులో. అసలు ఏ నలభై ఏడులో కానీ యాభై ఒకటిలో కానీ రాజ్యాంగం రాసినప్పుడు ఈ చర్చలు లేవు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి ఆ చర్చలు?
అదే మొదటి విషయం, డాక్టర్ బిఆర్ Ambedkar రెండు వందల ఎనభై రెండు మంది సభ్యులు ఉన్నటువంటి మాట నిజం. అనేక కమిటీలు, సుమారు పదకొండు పన్నెండు కమిటీలు దాంట్లో ఉన్నాయి. కాన్స్టిట్యూషన్ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ మాత్రం డాక్టర్ బిఆర్ Ambedkar.
డ్రాఫ్టింగ్ అంటే రాసే కమిటీ.
రాసే కమిటీ.
ఓకే.
భారత రాజ్యాంగం రాసే కంటే ముందు స్వాతంత్రం వచ్చిన తర్వాత Mahatma Gandhi Australia, South Africa అనేక దేశాలకు పోయిండు. మా దేశం యొక్క నడవడిక ఎలా ఉండాలి, ఒక మేధావి కావాలి మాకు అనేటువంటి పద్ధతులలో తిరిగాడు. కానీ Ambedkar అప్పటికే ప్రపంచంలో ఒక మేధావిగా పేరుకు పొందినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ప్రపంచంలో మేధావులుగా అప్పటికే తెలిసిన వ్యక్తులు ఇద్దరే ఇద్దరు, ఒకరు కారల్ మార్క్స్, రెండోది డాక్టర్ బిఆర్ Ambedkar. వాళ్ళు ఎందుకు తెలిసారని చెప్పి అప్పటికే లండన్ లైబ్రరీలో అనేక పుస్తకాలు చదివినటువంటి అనుభవశాలులు వాళ్ళు. కాబట్టి అప్పుడు అక్కడ అన్నారు మహాత్మా గాంధీ పిలిచి, ఏమయ్య గాంధీ ఇంత దూరం ఎందుకు వచ్చినావు, మీ దేశ ముఖ చిత్రాన్ని మార్చగలిగేటువంటి ఒక గొప్ప మేధస్సు కలిగినటువంటి వ్యక్తి బిఆర్ Ambedkar మీ దగ్గరే ఉన్నాడు, వెళ్ళిపో అంటే అప్పుడు Ambedkar దగ్గరికి వస్తాడు మహాత్మా. అంటే Ambedkar యొక్క మేధస్సు ఎంత గొప్పది అని చెప్పి చెప్పడానికి ప్రపంచ దేశాలే ముందు గుర్తించినాయి. ఈ దేశంలో అంటరాని తరగతిలో పుట్టాడు కాబట్టి అంటరాని కులంలో పుట్టినటువంటి వాడు ఎంత మంచోడైనా కానీ బలహీనుడి కిందనే ఉంటుంది ఈ దేశంలో. కాబట్టి సో ఇప్పుడు రాజ్యాంగం ఆయన రాసిండా రాయలేదా అని చెప్పి చెప్పడానికి ఏడుగురితో కమిటీ ఉంది. ఏడుగురిట్లో అది సం దాని మొత్తం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది అది రాయటానికి. మొదటి రోజు ప్రారంభించి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజు వరకు రాజ్యాంగం డ్రాఫ్టింగ్ మీదనే ఉన్నటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ Ambedkar. ఒక వ్యక్తి ఏడుగురిట్లో ఒక వ్యక్తి విదేశాలకు వెళ్ళిపోయాడు, ఒక వ్యక్తి మార్గ మధ్యంలోనే చనిపోయాడు, ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, ఒక వ్యక్తి నేను రాయలేనని చెప్పి చేతులు ఎత్తేసిండు, ఒక వ్యక్తి నా వల్ల కాదు అని. అంటే ఈ పద్ధతులలో మొత్తం ఏడుగురిట్లో చివరి చివరు ప్రారంభించేటువంటి ఆ కానించి పులి స్టాప్ పెట్టేంత వరకు ఉన్నది డాక్టర్ బిఆర్ Ambedkar ఒక్కడే. మరి అలాంటప్పుడు Ambedkar ఒక్కడే రాయలేదని చెప్పేసి చాలామంది రాయొచ్చు. డ్రాఫ్టింగ్ కమిటీలో చాలామంది ఉంటారు. ఉదాహరణకు ఒక కమిషన్ వేశారనుకోండి, జస్టిస్ పున్నయ్య కమిషన్ వేశారు. పున్నయ్య ఒక్కడే ఉండడు కమిషన్, అనేక మంది ఉంటారు. కానీ ఆ పున్నయ్య ఆలోచనలే కమిటీగా అమలు చేస్తారు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ Ambedkar యొక్క రాజ్యాంగ రూపకల్పన, దాంట్లో ఉన్నటువంటి మౌలిక లక్ష్యాలు, ఆర్టికల్స్, భాగాలు, షెడ్యూల్స్ ఇవి ఏవైతే ఉన్నాయో Ambedkar మేధస్సులోకి వెళ్ళి ఊడిపడ్డటువంటి తప్ప ఇంకొక వ్యక్తి కావు. ఏవైనా ఆలోచనలు, సలహాలు షేర్ చేసుకుంటే షేర్ చేసుకోవచ్చు. కానీ ఓవరాల్గా భారత రాజ్యాంగాన్ని, నూట పది దేశాల రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేసిన మేధస్సు ఆయనకు ఒక్కడికే ఉంది. ఆయన ఒక్కడే రాయలేదు. రెండు వందల ఎనభై రెండు మంది ఉన్నారు ఉన్నటువంటి వాళ్ళు. మిగిలిన వాళ్ళు ఏ దేశాల రాజ్యాంగాలు చదివినా అక్కడ సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల మీద వాళ్ళకున్న అవగాహన ఏంటో చెప్పమనండి. ఏం లేదు కదా. అది డాక్టర్ బిఆర్ Ambedkar కు ఒక్కడికి మాత్రమే ఉంది. అందుకే ఈ దేశం ఈ దేశం ఈ రోజు ఈ పద్ధతుల్లో ఉన్నదే అన్నా అన్నా కానీ డాక్టర్ బిఆర్ Ambedkar యొక్క గొప్పతనం మాత్రమే, ఇంకెవరి వల్ల కాదు.